Hi friends, welcome back to my channel Anu the house wife world. ఇవాళ వీడియో ఏంటంటే మేము శ్రీరామ నవమి రోజు ఎలా పూజ చేసుకున్నాము ఇంట్లో అని చూపిస్తున్నాను. ఫస్ట్ ఇంట్లో ఏంటంటే దేవుళ్ళు అన్నీ క్లీన్ చేసుకొని అన్నీ నైవేద్యం పెట్టుకొని మంచిగా పూలు పెట్టుకొని బాగా పూజ చేసుకున్నాము. ఇంకా ఆ రోజు ఇంకా మా అత్తమ్మనే మంచిగా దేవుడికి అంతా పూజ చేసేసింది. ఇంకా ఆ రోజు ఏంటంటే మా అత్తమ్మ వెంకటేశ్వర స్వామికి తులసి దళాలు వేసి పూజ చేసుకుంది. ఇంకా ఆ రోజు పానకము పప్పు వేసి నానబెట్టి దేవుడికి ప్రసాదం పెట్టింది. ఇంకా ఆ రోజు ఏంటంటే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. కొంచెం చిన్న పని ఉంటే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. ఆ రోజు మార్నింగ్ ఎండ ఉంది కాబట్టి అసలు ఎవ్వరు జనాలు లేరండి రోడ్డు పైన. ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి రిటర్న్లో కొంచెం పని ఉంటే ఆగ్రోమిక్కి వెళ్ళాము, సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీకి. సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో చాలా బాగుంటాయి. నాకు తెలిసి అందరు లేడీస్కి అందరికీ ఇదే ప్రాబ్లం అనుకుంటా. స్టీల్ సామాన్ చూస్తుంటే అరే ఇది బాగుంది ఇది బాగుంది అనిపిస్తుంది. నాకైతే చుట్టూ చూస్తున్నాను ఎంత బాగున్నాయో అన్నీ.
ఇంట్లో ఎన్నున్నా మళ్ళీ కొనుక్కోవాలనిపిస్తుంది.
ఇదొక్క ఆయిల్ స్టాండ్ ఒక్కటి చూడండి 800 రూపీస్ అంట, మరి టూ మచ్గా. ఇవి నేను వుడెన్ స్పూన్స్ తీసుకున్నాను. వుడెన్ స్పూన్స్ ఎందుకు తీసుకున్నానంటే పచ్చడిలోకి స్టీల్ స్పూన్స్ వేస్తే కొంచెం అంతా బ్లాక్గా అయిపోతుంది పచ్చడి అన్న ఫీలింగ్, తొందరగా కూడా పాడైపోతుంది. అందుకే వుడెన్ స్పూన్స్ తీసుకున్నాను. దాని తర్వాత ఈవినింగ్ ఇంకా శ్రీరామ నవమి రోజు పూజ అయిందనమాట గుడిలో, కొంచెం రికార్డ్ చేసాము.
జీలకర్ర బెల్లం పెట్టిరా? దండం పెట్టు, దండం పెట్టు.
ఇంకా శ్రీరామ నవమి రోజు ఈవినింగ్ కట్లెట్ చేసుకుందాం అనుకున్నాము. అందుకే ఇంకా మార్నింగే ఒక 3 to 4 hours వరకు గ్రీన్ బఠానీ ఉండే ఇంట్లో, అది నానబెట్టేసుకున్నా. ఉడకబెట్టుకోవాలి. ఎంత అంటే చూసారు కదా, ముట్టుకుంటే మొత్తం స్మాష్ అయిపోవాలి, అంతలా ఉడకబెట్టుకున్నాను. ఒక 3 to 4 whistles వరకు తీసుకున్నా. దాని తర్వాత ఇంకా ఆలు తీసుకొని కట్ చేసేసుకున్నా. ఏ సైజ్ కట్ చేసుకున్నా పర్లేదు, కొంచెం చిన్నగా కట్ చేసుకున్నా, ఎందుకంటే తొందరగా స్మాష్ చేసేసుకోవచ్చు కాబట్టి స్మాషర్తో స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ అవి కూడా కడిగేసేసుకొని కొన్ని అంటే కొన్ని వాటర్ పోసేసుకున్నాను. మరీ పెద్దగా కాదు, మరి చిన్నగా కట్ చేసుకోవాలి, మీడియంలో కట్ చేసేసుకున్న తర్వాత ఇంకా కుక్కర్ పొయ్యి మీద పెట్టేసుకున్నా. కుక్కర్ ఆన్ చేసేసుకొని ఇంకా ఒక 3 విజిల్స్ మాత్రమే తీసుకున్నాను. ఇంకా విజిల్స్ వచ్చేలోపు కొంచెం టమాటో ఇంకా ఉల్లిపాయలు రెండు కట్ చేసేసుకున్నా. చాపర్లో వేసేసుకుంటే మంచిగా చిన్న చిన్నగా అవుతాయి కదా, అందుకే వేసేసుకున్నా. ఇంకా ఆ లోపు 3 విజిల్స్ వచ్చేసినాయి. వచ్చేసినాక ఆలుగడ్డ చూడండి, అవి కూడా మెత్తగానే ఉడకబెట్టుకున్నాను. ఎందుకంటే మరీ గట్టిగా ఉడికితే కూడా స్మాష్ చేయడానికి కష్టం అవుతుంది, అందుకే 3 విజిల్స్ వరకు తీసుకున్నా. తర్వాత నెక్స్ట్ ఇంకా బఠానీ తీసుకొని మిక్సీలో వేసుకోవాలి. అన్నీ కాదు, చాలా కొన్ని ఒక 3 to 4 spoons వరకు మిక్సీలో వేసుకున్నా. ఎందుకంటే మనము ఎప్పుడన్నా మీరు కట్లెట్ తిన్నప్పుడు చూడండి, మనము తిన్నప్పుడు కూడా బయట మనకి కొంచెం స్మాష్ స్మాష్ లాగా ఉంటుంది. మనం ఆ బఠానీ కొంచెం ఇట్లా మిక్సీలో వేసుకుంది కూడా కొంచెం రెండు కలిపి చేసుకోవాలి. కొంచెం టెక్స్చర్ ఏంటంటే కొంచెం పొడి పొడిగా, కొంచెం ఏమో అలాగే మెత్తగా ఉంటుంది. అందుకే ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్లో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ ప్యాన్ పెట్టేసుకున్నా. ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకుంటున్నా. ఇంకా ప్యాన్లో కూడా కొంచెం ఆయిల్ వేసేసుకుంటున్నా, ఎందుకంటే టమాటో ఆనియన్ కూడా మనము ఫ్రై చేసేసుకుంటాము. కొంచెం ఆయిల్ వేడవ్వగానే ఫస్ట్ ఉల్లిపాయలు వేసేసుకుంటున్నా. కొన్ని ఉల్లిపాయలు వేసేసుకున్నా, కొన్ని ఏమో తీసి పెట్టుకున్నా, ఎందుకంటే మనము కట్లెట్ అయిన తర్వాత దానిపైన వేసుకోవచ్చు. అనుకోకుండా అప్పటిదప్పుడే అనుకొని చేసేస్తున్నాను. మార్నింగ్ అనుకున్నాను కట్లెట్ లాగా చేసుకుందామా లేకపోతే గప్చుప్ చేసుకుందామా అని. ఇంకా నెక్స్ట్ రాగానే కట్లెటే చేసేద్దాంలే అని ఫాస్ట్ ఫాస్ట్గా అవన్నీ చేస్తున్నా. ఎందుకో ఆ డే మొత్తం చాలా బిజీ బిజీగా అయిపోయిందండి నా డే మొత్తం ఆ రోజు. ఇంకా ఉల్లిపాయలు వేగిపోగానే చూడండి, జస్ట్ ట్రాన్స్పరెంట్ కలర్ వస్తే సరిపోతుంది, బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ అవి వేగిపోగానే ఇంకా టమాటోస్ కూడా వేయించుకుంటున్నాను. ఇవి కూడా స్మాష్ అయిపోవాలి.
ఆ డే మొత్తం నాకు బిజీ బిజీ అయిపోయింది, చాలా అలసిపోయిన ఆ డే రోజు మొత్తం నిన్న. ఆ డే అంటే ఏం లేదు, నిన్ననే కాబట్టి. ఇంకా నెక్స్ట్ కారం పొడి మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. మేము మరీ స్పైసీ తినము, మరీ చప్పగా కూడా తినము, నా మీడియంలో తింటాము. నెక్స్ట్ ఉప్పు కూడా వేసేసుకున్నా. ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, చాట్ మసాలా, ఇది జీలకర్ర పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, చాట్ మసాలా వేసేసుకొని కలిపేసేసుకోవాలి. మనం రోడ్డు మీద తినేదానికంటే ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అన్నీ వేసేసుకొని కలిపేసుకున్నా. కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలి. నేను పసుపు కూడా వేసుకున్నా. పసుపు వేసుకుంటే మంచి కలర్ వస్తుంది చూడండి. ఇంకా లాస్ట్ చాట్ మసాలా వేసుకున్నా. మొత్తం స్మాష్ అయిపోయిన తర్వాత వేసుకున్నా చాట్ మసాలా. ఇంకా నెక్స్ట్ మనం ఉడకబెట్టి పేస్ట్ చేసుకున్న బఠానీ పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకున్నా. చూడండి ఎంత పొడి పొడిగా అయింది. వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఉడకబెట్టిన బఠానీ కూడా వేసేసుకోవాలి. అవి స్మాష్ చేయలేదు, ఎందుకంటే ఇప్పుడు మనం ఆలుతో పాటు స్మాష్ చేసుకోవచ్చు. ఎంత స్మాష్ చేసినా మిక్సీలో వేసినట్టయితే కాదు కాబట్టి జస్ట్ స్మాషర్తో స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఆలు మాత్రం త్వరగా త్వరగా స్మాష్ అయిపోతుంది, కానీ బఠానీ మాత్రం త్వరగా స్మాష్ అవ్వదు. ఇంకా అన్నీ కలిపి స్మాష్ చేసేసుకొని కలిపేసేసుకోవడమే స్పూన్తోని. ముందే మనం అన్నీ వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఏం వేయాల్సిన అవసరం లేదు. కట్లెట్ ఎప్పుడు కానీ కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుంది, అందుకే కొంచెం వాటర్ పోసేసుకొని కలిపేసుకుంటున్నా. ఇంకా మన కట్లెట్ రెడీ అయిపోయినట్టే. నెక్స్ట్ ఇంకా బౌల్ తీసేసుకొని సర్వ్ చేసేసుకుందాము. టేస్ట్ మాత్రం బాగా వచ్చిందండి, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ ఇంకా నా దగ్గర ఏమంటారు సేవ్ కానీ ఏవి లేవు కాబట్టి ఓన్లీ టమాటో ఇంకా ఉల్లిపాయలు మాత్రమే వేసుకున్నాను. కొంచెం నిమ్మకాయ కూడా పిండుకున్నాను. పిల్లలకు చాలా నచ్చింది, మాకు కూడా చాలా నచ్చింది. టేస్ట్ మాత్రం సూపర్ ఉండే. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.